హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ అదృప శుభవార్త. ఈ స్కీమ్స్ అయితే అమల్లోకి అయితే వస్తున్నాయి. మన క్యాబినెట్ నిర్ణయం అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ రెండు స్కీమ్స్ అయితే అమల్లోకి అయితే వస్తున్నాయండి ఇక రేపటి నుండి. మరి ఏ స్కీమ్స్ మరి ఎప్పుడు అమల్లోకి వస్తున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క మహిళకు కూడా ఇది అదృప శుభవార్త అండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు పక్కనున్న bell icon all symbol button నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మహిళలలో మహాలక్ష్మి స్కీమ్ ద్వారా రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెలలో మీకైతే అకౌంట్లో అయితే పడతాయి రెండు వేల ఐదు వందలు. అయితే మీ గ్రామాల్లో సచివాలయంలో మీకు గ్రామ సభలు అయితే నిర్ణయం నిర్ణయిస్తారండి. అందులో మీరు అర్హులైతేనే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పడతాయి. అలాగే గ్రా అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కూడా మీకైతే ఇక ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రతి ఒక్కరికైతే మహిళకైతే వాళ్ళ పేరు మీదుగా నాలుగు వందల చదరపు గజాల స్థలం ఉంటే వాళ్ళకైతే వాళ్ళ పేరు మీదుగా అయితే అర్హులవుతారండి. ఇవి మూడు విడతలుగా అయితే వస్తాయి. స్లాబ్కు, అలాగే గోడకి, అలాగే అలాగే మీకు ఇలా ఐదు లక్షలు అయితే విడతలుగా అయితే వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.